ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు వీధి కుక్కలు వలన జరుగుతున్నటువంటి నష్టంపై మీరు ఫిర్యాదు చేసి ఉన్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు కూడా అనేక తీర్పులు ఇచ్చింది. దానిపై ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్యలు ఏంటి సార్?
వీధి కుక్కల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, బస్ స్టేషన్స్లో, రైల్వే రైల్వే స్టేషన్స్లో, కూడలి ప్రాంతంలో రద్దీ విపరీతంగా వాడి సంచారం జరిగి కాటు వేయటం వలన చాలామంది రేబీస్ వ్యాధికి గురి అవుతున్నారు. వృద్ధులు, పిల్లలు, పాదచారులు అందరూ ప్రతి వాళ్ళు కూడా దాని వాటి బాధ గురైపోయి అనేక రకంగా బాధపడుతున్నారు, అంగవైకల్యం కూడా చెందుతున్నారు. వీడి ఈ విషయం మీద మేము బాగా స్పందించి ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఒక ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అర్జీలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మేము చర్చించడం జరిగి వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు తీసుకోలేదు. ఈ విషయాన్ని మేము గుర్తించిన తర్వాత ముందే గుర్తించిన సుప్రీంకోర్టు ఒక పేపర్లో పడిన కథనం ప్రకారంగా సుమోటోగా తీసుకొని అధికారులందరూ కూడా, రాష్ట్ర దేశంలో ఉన్న అధికారులందరూ కూడా దీన్ని నియంత్రణ చేయాల్సిందని చెప్పేసి ఆదేశిస్తే వాళ్ళు సరైన రిపోర్ట్ కూడా ఇవ్వలేదని చెప్పి ఈ మధ్యకాలంలో మొత్తం రో తెలంగాణ, పశ్చిమ బెంగాల్ చీఫ్ సెక్రటరీ తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా హై సుప్రీంకోర్టు హాజరు కావాల్సి ఆదేశించి ఏడో తారీఖున కుక్కల యొక్క నియంత్రణ చేయాలని, వాటికి సంబంధించిన శానిటైజింగ్ చేయాలని, వ్యాక్సిన్ చేయాలని, వాటిని దూర ప్రాంతాలకు తరలించి షెల్టర్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించింది. అయినప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం ఇంతవరకు ఏ ఎటువంటి కార్యక్రమం చేపట్టకుండా నిశ్శబ్ద స్తబ్దుగా ఉంది. స్తబ్దుగా ఉన్న దాని మీద మేము చాలా విషయం గమనించి ఈ దీన్ని మళ్ళీ మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేయాలని ఆలోచిస్తున్నాము. ఈ విషయంలో వీధి కుక్కలే కాదు, రోడ్ల మీద పనుకున్న ఆవులు, జంతువులు కూడా విపరీతంగా రోడ్డుకి అడ్డంగా పనుకొని ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నాయి. వీటి విషయంలో ఉదాసీనంగా మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ, జంతు ప్రేములు కానీ ఎవరు కూడా ఈ పట్టించుకోకుండా వాటిని ఏం అనొద్దు అని చెప్పేసి ఒక అదివైన దీంట్లో ఉంటున్నారు. దీని మీద అనేక పేపర్లు, అనేక కథనాలు ప్రచురించిన, కుక్క కాటుకి బరే భార్య పడి చాలా మంది చనిపోతారు ప్రచురించిన వారి గురించి స్పందన ఏం లేదు. ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ యంత్రాంగ దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు చేస్తాం చూస్తామని చెప్తారు, కానీ ఏం లేదు. జంతు ప్రేములకు ఒక సలహా చెప్తున్నాము. జంతువులు రక్షించాలి, ప్రేమించాలనే వాళ్ళు రోజు కొన్ని వేల కోళ్లను చంపేసి తింటున్నారు, రోజు కొన్ని వేల పశువులను చంపేసి తింటున్నారు. వాటి వారి జంతు ప్రేములకు వాళ్ళు నాకు కనబడలేదా? ఎన్ని ఎన్ని జీవి జంతుజాలంలో ఉన్న అనేక పిట్టలు చంపి తిన్నారు తింటున్నారు. ఈ అన్ని కూడా జంతు ప్రేములు కాదా? ఈ జంతు ప్రేమికులు అంటే ఏంది? జంతు అసలు తినకూడకుండా చూడాలి. ఎవరైతే జంతు ప్రేమికులు అంటారో అసలు మాంసం అమ్మకూడదని చెప్పాలి. మాంసం అమ్ముకుంటే వాళ్ళే తింటున్నారు. కుక్కలు మాత్రం ఏం చేయొద్దు, ఆవులు మాత్రం ఏం చేయొద్దు. ఆవులు తినేస్తారు, ఆవులు కూడా తింటున్నారు కానీ వాటికి ఏం చేయకూడదు. ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఆవులు పరిరక్షించాల్సింది వాళ్ళ నుంచి వాటి రోడ్డు మీద వదిలిపెట్టేసి వాటిని అమ్ముకుంటున్నారు, తీసుకెళ్ళి సాల్టర్ హౌస్కి అమ్ముకుంటున్నారు. ఇది చేస్తున్నాం సార్.
ప్రభుత్వ యంత్రాంగము, పాలకులు కూడా వాళ్ళకి ఒత్తాస పలుకుతూ అటువంటి మాఫియా గ్యాంగ్కి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దీని మీద చాలా ఉద్యమం వస్తుంది. ప్రజలు కూడా చాలా అవేర్నెస్తో ఉన్నారు. నేను ఒక ఈ అర్జీ మీద సంతకాలకు పోతే చాలామంది సంతకాలు వాలంటరీగా సంతకాలు పెట్టారు. అయినా ప్రభుత్వం కూడా ఇంతవరకు ఏం తీసుకోలేదు. జంతు ప్రేమికులు ఒకే సలహా చెప్తున్నాం, మీరు ఏదైతే జంతువులు ప్రేమించాలన్నా కోళ్ళని, గొర్రెల్ని, మేకల్ని, అన్నిటినీ, పందుల్ని, తర్వాత మన ఆవు ఇది ఆవుల్ని, బరిగొడ్లు తింటుంటే మరి వాటి విషయంలో ఎందుకని మీరు అడగట్లేదు? అవి చంపకూడదు, అవి అసలు షార్ట్ హౌస్ ఎత్తేసేయండి, అసలు మాంసం అమ్మకూడదు ఎందుకు చెప్పట్లేదు? అది చెప్పాలి. మరి చెప్పకుండా ఒక కుక్కల విషయమే ఎందుకు చెప్తున్నారు మీరు? మీరు కుక్కలను పెంచుకోదలుచుకుంటే మీ ఇంట్లో పెంచుకోండి, నియంత్రణ చేయండి. జనం కా కాటే ఎవరికైనా కరిసినప్పుడు వాళ్ళకి సంబంధించిన వైద్య సదుపాయం జరిపి జరిపించండి. వైద్య సదుపాయం చదవకుండా ఇవాళ కాస్ట్ అయిపోయింది. ఒక వ్యాక్సిన్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఐదు మన ఐదు ఐదు పోర్షన్లో చేసుకోవాలి. ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? ఒక పేదవాడికి, కూటికి లేని పేదవాడికి సహజమైన ప్రభుత్వ యంత్రాంగంలో వ్యాక్సిన్ లేదని చెప్తున్నారు. చాలామంది విపరీతమైన అలక్ష్యంతో, తెలియనితనంతో, అశ్రద్ధతోటి చాలామంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. తర్వాత ఈ కుక్కల వల్ల అనేక జీనో వ్యాధులు వస్తున్నాయి, అనేక రకాల వ్యాధులతో పడుతున్నాయి, డయేరియా ఏర్ప ఏర్ప ఇది చేస్తుంది. ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వ యంత్రాంగం స్తబ్దతగా ఉండి కా మాకెందుకు పట్టింది, మేమేదో ఎమ్మెల్యే గారి పాపం చేస్తే చాలు, మేము హ్యాపీగా బతుకుతాము, మేము ట్రాన్స్ఫర్ లేకుండా మేము హ్యాపీగా ఉంటాము, ఈ వాళ్ళ జనం సంగతి మనకు అవసరం లేదు, అవసరం లేనప్పుడు ఏదో చూద్దామని చెప్పి ఉద్దేశంతో ఉదాసీనత ఉన్నారు. కాబట్టి ఇది ఒక ఉద్యమం కింద వచ్చి ప్రపంచ ప్రజలందరూ కూడా చేసేది ప్రపంచ ఆరోగ్య సంస్థే నోటిఫై చేసిన తర్వాత ప్రపంచంలో అన్ని వచ్చే న్యాయస్థానమైన, దేశంలో ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కూడా చేయట్లేదంటే వీళ్ళ యొక్క మైండ్ ఎలా ఉందో ప్రజలు కూడా గుర్తించి దాని మీద ఉద్యమం చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.